సభలో హాజరైనటువంటి మిత్రులు, వేదిక మీద ఉన్నటువంటి మిత్రులందరికీ అభినందనలు. ఒక సంవత్సరం కాలం క్రితం ఇదే రోజు సెప్టెంబర్ 12 cpim కార్యదర్శిగా ఉన్నటువంటి సీతారాం ఏచూరి గారు మరణించి మనందరినీ బాధకు గురి చేసినటువంటి పరిస్థితి. ముందుగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున వారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. సీతారాం ఏచూరి గారు జేఎన్యూలో కానీ విద్యార్థి రాజకీయాల్లో, దాంతోపాటు అత్యవసర పరిస్థితికి ఎదిరించినటువంటి భాగం కానీ, ముఖ్యంగా యూపీఏ 1, యూపీఏ 2 పీరియడ్లో రాజకీయంగా వారి పాత్ర అనేటువంటిది ప్రధానంగా భారత రాజకీయ రంగంలో ప్రధానంగా ఉంది. ఒక గొప్ప పార్లమెంటేరియన్, మేధావి. ఇంతకుముందు అజీజ్ పాషా గారు చెప్పినట్టు అన్ని రంగాల్లో కూడా వారి యొక్క విజ్ఞానం, ఆలోచన దృక్పథం అనేటువంటిది ఒక మేధావిగానే ఈ దేశంలో చూస్తారు. cpim ప్రధాన కార్యదర్శి కన్నా దేశంలో ఒక ముఖ్యమైనటువంటి మేధావిగా రాజకీయ రంగంలో చూసేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ నేపాల్ క్రైసిస్ అనేటువంటిది మనం చూస్తే ఒక 15 సంవత్సరాల క్రితం, 10-15 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి క్రైసిస్, ఆ క్రైసిస్ లో అప్పుడు కమ్యూనిస్టు పార్టీ సాయుధ పోరాటం, అక్కడ ఉన్నటువంటి విప్లవకారులు సాయుధ పోరాటం చేసి రాజు జ్ఞానేంద్ర తొలగించి అధికారంకి వచ్చిన సందర్భంలో దేశాన్ని పునర్నిర్మాణం చేసి భారత నేపాల్ సంబంధాలను ఒక సరి అయినటువంటి దారిలో పెట్టినటువంటి దానిలో కూడా మనం సీతారాం ఏచూరి గారిని పాత్ర ఆనాడు గొప్పగా మనం చూస్తాం.
ఇక ఇవాళ వారి సంతాప సభ సందర్భంగా పెట్టినటువంటి భారతీయ భావన అనేటువంటిది ఇవాళ చర్చ జరుగుతున్నది. ఈ భారతీయ భావన అంటే, ఇవాళ భారతీయ భావన అంటే ఆర్ఎస్ఎస్ బీజేపీ శక్తులు మాట్లాడుతున్నటువంటి భావన అనేటువంటిది హిందూ భావననే. హిందూ భావన అంటే మనువాదం భావననే వారు మాట్లాడుతున్నటువంటిది. వాళ్ళు ఏకత్వంలో భిన్నత్వాన్ని చూసేటువంటి వైఖరి. అంటే హిందూ అనేటువంటిది ఒక జాతి, హిందూ నేషనలిజం అనేటువంటిది, హిందూ నేషనాలిటీ అనేటువంటి ఒక ప్రాథమికమైనటువంటి దానికి ఈ దేశాన్ని కుదించి ఒక ఫ్రేమ్లో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా దానిలో కుదించాలనుకుంటున్నారు. ఎందుకంటే హిందూ మతాన్ని ఎక్కువ మంది నమ్మే వాళ్ళు ఉన్నారు, హిందువుల పేర్ల మీద ఉన్నటువంటి వాళ్ళు మెజారిటీ ఉన్నారు. కాబట్టి మెజారిటీ సిద్ధాంతమే సిద్ధాంతము, మెజారిటీగా ఉన్నటువంటి వాళ్ళదే. అందుకొరకు ఈ సిద్ధాంతమే అందరూ ఆలోచించాలి, పాటించాలి అనేటువంటి వైఖరిని వాళ్ళు తీసుకున్నారు. మరి హిందూ సిద్ధాంతం అంటే ఏంటిది అంటే మనువాదం. అందుకే మనువాదం ఉనికిలోకి రావడానికి ఈ దేశంలో దానికి సంబంధించినటువంటి దాని మనువాదాన్ని, ఈ మనువాదం అనేటువంటిది ఒక ఈక్వల్ సిద్ధాంతమా, ఒక సమానత్వం సిద్ధాంతమా, ఒక సోషల్ ఆర్డర్, ప్రజల మీద ఒక నియంతృత్వం, ఒక నియంతృత్వం, ఒక ఆలోచన పద్ధతిలోనే ధర్మం పేరు మీద, మతం పేరు మీద, దేవుడి పేరు మీద ఒక సోషల్ ఆర్డర్ అనేటువంటిది ఒక ఈక్వాలిటీని రద్దు చేసి, ఒక సమానత్వాన్ని రద్దు చేసి మనుషులను విభజించినటువంటిది మనువాదం. అందుకే దీనికి ఒక ప్రీ హిస్టరీ ఉన్నది. ఒక మా భారత సమాజం దాన్ని ఎట్లా పరిణామ క్రమం చెందింది, దాని మేకప్ ఏంటిది, ఇవన్నీ మనం ఆలోచిస్తే చరిత్రలోకి వెళ్ళాలి, వేల సంవత్సరాల్లోకి వెళ్ళాలి, చరిత్రలోకి వెళ్ళాలి. ఇక్కడ ద్రవిడ ఆర్య అనేటువంటి ఆలోచనలు, ద్రవిడులు మూలవాసులైతే ఆర్యులు బయట నుంచి వచ్చిన వారి నుంచి మనం ప్రారంభించాల్సి వస్తుంది. అట్లా వలసలుగా వచ్చినటువంటి వాళ్ళు ఈ దేశంలో అనేక తరహా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ వచ్చిన దానితో మేకపై సమాజం అనేటువంటిది పునర్నిర్మాణం చెందినటువంటి సమాజాన్ని ఇవాళ వాళ్ళు హిందూ సమాజం అనేటువంటి దానికి వాళ్ళు కుదించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి మతాలు ఉన్నాయి, ఈ దేశంలో వేరు వేరు దేవుళ్ళు ఉన్నాయి, వేరు వేరు భాషలు ఉన్నాయి, వేరు వేరు కులాలు ఉన్నాయి, వేరు వేరు అస్తిత్వాలు ఉన్నాయి. ఈ దేశంలో వర్గం ఉంది, కులపీడనం ఉన్నది. ఈ అన్ని విషయాలను కూడా వాళ్ళు ఏమీ లేవు, అంతా హిందూ నేషనలిజం, హిందూ జాతీయవాదం ఉన్నది, ధర్మం ఉన్నది, రాముడు ఉన్నాడు, కృష్ణుడు ఉన్నాడు, ఇవే ఈ ధర్మంకే అందరూ లోబడి ఉండాలి అనేటువంటి విధానంతో ఇవాళ 2014లో రాజకీయ అధికారంకి వచ్చిన NDA 1, తర్వాత NDA 2, ఇలా NDA 3, వీళ్ళు అనుసరిస్తున్నటువంటి రాజకీయ ధోరణి అనేటువంటిది మనం చూస్తే ఇవాళ దేశం అనేటువంటి దాన్ని ఒక సాంస్కృతికంగానే ఓ భావజాలం మీద ఆధారపడి, ఒక హిందూ నేషనలిజం అనేటువంటి ఒక ఉన్మాదం మీద ఆధారపడి ఈ దేశాన్నంతా కూడా ఒక ఏకత్వం అనేటువంటి సూత్రం మీద ఆధారపడి ఒక ఫ్యాసిస్ట్ అఫెన్సివ్ వాళ్ళ దేశం మీద, ప్రజల మీద చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ కాశ్మీర్ సమస్య కానీ, NRC సమస్య కానీ, ఇవాళ రైతు ఉద్యమాలు కానీ, కార్మిక ఉద్యమాల మీద కానీ చేస్తున్నటువంటి రాజకీయ దాడులు, భౌతిక దాడులు ఇవాళ మనం చూస్తున్నాం. ఈ 10-11 సంవత్సరాల పరిపాలనలో ప్రజలు పొందినటువంటి భాగాన్ని కూడా మనం చూస్తే ఇవాళ ఆదివాసీలను ఒక 600 పైన హత్యలు చేసినటువంటి చరిత్ర ఉన్నది. దీనికి కగార్ పేరు మీద ఆదివాసీలను హత్యలు చేసిన చరిత్ర ఉన్నది. పాలస్తీనాలో ఇజ్రాయెల్ దాడులు చేస్తూ ఒక 60,000 పైగా హతమార్చి ఆ జాతిని నిర్మూలించాలనేటువంటి ప్రయత్నం ఎట్లా చేశారో, ఇక్కడ భారత ప్రభుత్వం ఇవాళ ఆదివాసీల ప్రాంతాలలో ఉద్యమాలు జరుగుతుంటే ఆ ఉద్యమాలను నడుపుతున్నటువంటి కమ్యూనిస్టు ఉద్యమకారులను కానీ లేకపోతే మావోయిస్టులను కానీ ఇవాళ హత్యలు చేసేటువంటి పద్ధతి, చర్చలు జరగకుండా, సీజ్ ఫైర్ చేయకుండా, ఎలాంటి సీజ్ ఫైర్ లేకుండా ఇవాళ హత్యలు చేసేటువంటి పద్ధతిలోకి వెళ్ళినటువంటి పరిస్థితి ఇలా భారత ప్రభుత్వం అనుసరిస్తున్నది. ఇవాళ nambala keshava rao లాంటి వాళ్ళ సెక్రటరీని కూడా చంపి ఇవాళ ప్రజాస్వామ్యం అనేది లేదు, మొత్తం నిర్మూలనే, చర్చలు లేవు అనేటువంటి వైఖరిని వాళ్ళు తీసుకున్నటువంటి వైఖరి ఉన్నది. అందుకే ఆదివాసీ వ్యతిరేకంగా, దళితుల వ్యతిరేకంగా, ఈ దేశంలో రైతుల వ్యతిరేకంగా, కార్మికుల వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. వాళ్ళ RSS సంస్థ మనం చూస్తే 100 సంవత్సరాలు, ఈ 100 సంవత్సరాలు నుంచి చూస్తే ఈ 100 సంవత్సరాల యొక్క వాళ్ళు అనుసరించినటువంటి విధానాలు అనేటువంటివి కూడా దేశం కొరకు ఒక ఎన్జిఓ సంస్థలాగా అదేదో పనిచేస్తున్నట్టు సమాజంలో ఒక శాంతిని, ఒక అభివృద్ధిని, ప్రజలను ఐక్యతను, ప్రజలను ఒక సరైనటువంటి మార్గంలో ఈక్వాలిటీ దిక్కు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి లేనటువంటి స్థితి. మోహన్ భగవత్ కు గురించి ఆయన ఒక 5 మంచి పనులు, 5 రకాల మంచి ఆలోచనలు చేస్తున్నారు అని ఒక పంచసూత్ర అనేటువంటి అవగాహన, ఆయన గొప్ప మేధావి, గొప్ప ఆదర్శనీయుడు అనేటువంటి పద్ధతిలో మోదీ కీర్తించింది. ఇద్దరికి ఆయనకు 75 సంవత్సరాలు వచ్చినాయి, ఈయనకు 75 సంవత్సరాలు వచ్చినాయి. వాళ్ళ సంస్థలోనే 75 సంవత్సరాల తర్వాత ఉండకూడదు. వాళ్ళిద్దరు ఒకరినొకరు పొగుడుతూ ఇవాళ భారత సమాజమును ఇవాళ విభజన రాజకీయాలు అనేటువంటి కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. విభజన రాజకీయాలు, ఫ్యాసిస్ట్ అఫెన్సివ్ అనేటువంటిది ఇవాళ దేశంలో సాగుతున్నటువంటిది. ఇలా కాశ్మీర్లో కానీ, మణిపూర్లో మంటలు కానీ, ఇలా ఎన్ఆర్సీ పేరు మీద మైనారిటీల మీద దాడులు కానీ, ఇవాళ రైతు ఉద్యమం మీద రైతుల పైన దాడులు కానీ, ఇలా లేబర్ కోడ్ చట్టాన్ని తీసుకొచ్చి కార్మిక వర్గం మీద దాడి కానీ, ఇలా సమస్యలు పెరిగినటువంటి పరిస్థితి ఉన్నది. నిరుద్యోగ సమస్య పెరిగింది. ఇవాళ అస్తిత్వం అనేటువంటి సమస్యలు కూడా పెరిగినటువంటి స్థితి ఇవాళ దేశం యొక్క ముఖ చిత్రం ఉంది. ఈ అన్ని కోణాల నుంచి భారతీయ భావన భిన్నత్వానికి సంబంధించిన సబ్జెక్టు, బహుళత్వానికి సంబంధించిన సబ్జెక్టు, ప్లూరలిజంకి సంబంధించిన సబ్జెక్టు. భిన్నత్వం నుంచే సాధారణత్వం అనేది చూడాలి. తార్కికంగా ఒక సాధారణత్వాన్ని రావడానికి భిన్నత్వం నుంచే మనం అన్ని భిన్నత్వాల నుంచి ఒక సాధారణత్వంలోకి వెళ్ళి అందరినీ కలుపుకుపోయేటువంటి పద్ధతిలో వెళ్ళడమే ఒక సరైనటువంటి పద్ధతి. ఇది బీజేపీ ప్రభుత్వం ఇవాళ ఫ్యాసిస్ట్ అఫెన్సివ్ చేస్తున్న ఆర్ఎస్ఎస్ బీజేపీ శక్తులు ఈ దేశాన్ని ఐక్యపరచజాలవు, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టజాలవు, ప్రజల యొక్క కోరికలను కూడా ఇవి తీర్చజాలవు. ఇలాంటి స్థితిలో దేశంలో హేతువాదులు కానీ, ప్రగతిశీలురు కానీ, కమ్యూనిస్టు విప్లవకారులు కానీ, కమ్యూనిస్టు ఉద్యమంలో ఉన్న వాళ్ళు కానీ, ప్రజాస్వామ్యవాదులు కానీ ఒక్కతాటి మీదకి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక్క తాటి మీదకి వచ్చి ఫ్యాసిస్ట్ అఫెన్సివ్ వ్యతిరేకంగా రాజకీయ ఉద్యమం, ఒక ప్రజా ఉద్యమాలు చేయాలి, ప్రజల సమస్యల కొరకు నిలబడాలి. దేశంలో ఫ్యాసిస్ట్ బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి దుర్మార్గాలన్నీ అన్నింటినీ కూడా అడుగడుగున ఎదిరించడం అనేటువంటిదే మనం చేయాల్సిన అవసరం ఉంది. అటువంటి కర్తవ్యాన్ని అమలు చేయడం అనేటువంటిదే నిజమైనటువంటి నివాళి సీతారాం ఏచూరికి మనం ఇస్తున్నటువంటి నివాళిగా ఉండాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ మరొక్కసారి వారికి జోహార్లు అర్పిస్తూ ముగిస్తున్నా.